నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తీగల గుట్టపల్లి చౌరస్తాలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు మాట్లాడుతూ బండి సంజయ్ తన తప్పును కప్పిపుచ్చుకునేందుకు ఎంతకైనా దిగజారే వ్యక్తిగా పేరు గాయించాడని అన్నారు. నా కుటుంబం ఒక కడిగిన ముత్యం లాంటిది, మాపై ఒక చిన్న ఆరోపణ కూడా లేదు. నోరు అదుపులో పెట్టుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, ఆకారపు భాస్కర్ రెడ్డి, వైద్యుల అంజన్ కుమార్, గోపి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నేను కూడా ఈ ఊరి బిడ్డనే. మా సొంత ఊరు ఏది అంటే ఉండి గోపాలరావుపేట అయినప్పటికీ గత 60 ఏళ్ల నుండి మేము నివసించే ఊరు ఏది అంటే తీగలగుట్టపల్లి. ఇదే మా కర్మభూమి, ఇదే మా జన్మభూమి అని కూడా అనుకోవచ్చు. మీకు అందరికీ తెలుసు, మా తండ్రి వెలిచాల జగపతిరావు గారికి మీ అందరితో ఎంత అనుబంధం ఉండేదో. తీగలగుట్టపల్లి వాస్తవ్యులతో, మల్లంపూర్ హాట్ వాళ్ళతో, ఆరేపల్లి వాళ్ళతో ఎంత అనుబంధం ఉండేదో. మీ అభివృద్ధి కార్యక్రమాలు కరీంనగర్ నియోజకవర్గంలో చేపట్టినారు. మీ అందరికీ కావలసిన పనులు, సదుపాయాలు ఎన్ని కలిగించినారు. భగవంతుడు ఇప్పుడు నాకు ఒక అవకాశం ఇచ్చి కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ నన్ను పార్లమెంట్ క్యాండిడేట్ గా నిర్ణయించి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మా నాన్నగారు పోయిన సంవత్సరం చివరి శ్వాస విడిచే వరకు కూడా కరీంనగర్లోనే లాస్ట్ డే అని చెప్పడం జరిగింది. పెద్ద ఆయన ఆ ఒట్టుతో కొంత సాంత్వన కలిగించుకున్నారు. నేను మీ ముందు ప్రమాణం చేసి చెప్తున్నాను, మీ అందరి మధ్యలో ఉండి మీతో మమేకమై మీ అన్ని పనులు కానీ కష్టాలు కానీ నా కష్టాలుగా భావించి మీకు సేవ చేస్తానని ప్రమాణం చేసి చెప్తున్నాను. నాకు ఒక అవకాశం ఇవ్వండి. నాకు డబ్బు దక్కడంలో పని లేదు. నా ఇద్దరు బిడ్డల పెళ్లిలైనాయి. భగవంతుని దీవెన వలన, పెద్ద ఆయన చదువు వలన, కాంగ్రెస్ పార్టీ పెద్దల అనుగ్రహం వలన నేను ఇప్పుడు పార్లమెంట్ క్యాండిడేట్ గా అయి మీ ముందుకు వచ్చాను. మీరు ఆశీర్వదిస్తే తప్పకుండా కరీంనగర్ ను కోహినూర్ కరీంనగర్ గా చేస్తాను. జగపతిరావు గారు ఎట్లా పనిచేస్తారో అదే రకంగా ఆయన స్ఫూర్తిగా తీసుకొని, పొన్నం ప్రభాకర్ గారిని ఆదర్శంగా తీసుకొని తప్పకుండా మీకు కావాల్సిన పనులు అన్ని చేసి పెడతానని నేను మీకు హామీ ఇస్తున్నాను. మనకు బండి సంజయ్ గారు ఇంతకుముందు ఏ పనులు చేసినా మీ అందరికీ తెలుసు. ఎప్పుడన్నా ఫోన్ ఎత్తుతా రానమ్మా బండి సంజయ్, మీ ఎవరిదన్నా ఫోన్ ఎత్తి నానమ్మ, ఎప్పుడన్నా ఏ గ్రామంలో చేసి నానమ్మ?
అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి రాజేంద్రరావు గారు వేదిక మీదకి వచ్చారు. వారికి మన గ్రామం పక్షాన మన వార్డు
హామీ పథకం లాంటి కొత్త చట్టం అమలు చేయడం జరుగుతుందని ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. సామాజిక సురక్ష, అసంఘటిత రంగ కార్మికులకు జీవిత బీమా, ప్రమాద బీమా వర్తింపజేయడం జరుగుతుందని ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ.
అన్నిటికీ తోడుండి వాళ్ళకు వెన్నంటి నిలుస్తా అని నాకు ఒట్టేసి చెప్పు అని చెప్పినారు. నేను ఆయనకు నాన్న ఒట్టేసి చెప్తున్నా, నేను కరీంనగర్ ప్రజల మధ్యలో మీరున్నట్టుగానే, మీరు సేవ చేసినట్టుగానే నా చివరి
మన ఇంట మనిషి లెక్క కలిసే ఉంటాడు, కండల్లా పెట్టుకొని కాపు కాస్తాడు. అరే మనకుండే బాధల్ని తట్టి చూశాడు, మన గొంతుకై తాను కొట్లాడుతాడు. అరే జనమంటే తానంటూ తానంటే జనం.
నయా పైసా సాయం చేసిన దాని అభివృద్ధికి బండి సంజయ్ అనే పని చేయడు. మీ ఓట్లు మాత్రం కావాలి, ఎందుకంటే ఆయన సొంత అభివృద్ధికి పని కావాలి, ఆయన సొంతంగా గ్రో కావాలి, ఇంకా పెద్ద నాయకుడు కావాలి. కానీ మీ గురించి పట్టించుకున్న పాపాన పోడు, మీ కష్టాల గురించి పట్టించుకున్న పాపాన పోడు. ఆయన గ్రామాలు విజిట్ చేయడు, జనరల్ బాడీస్కు రాడు. ఆయన ఉన్నా లేనట్టే సమానం మనకు. కాబట్టి బండి సంజయ్ మనోభావాలు రేకెత్తించి మళ్ళొకసారి మీ దగ్గరికి రాక్షస రూపంలో వస్తున్నాడు. దేవుని పేరు పెట్టుకోండి. మనము దేవుణ్ణి పూజిద్దాం, బండిని తొక్కుదాం. దేవుణ్ణి పూజిద్దాం, బండిని తొక్కుదాం. బాయ్ బాయ్ మండి, బాయ్ బాయ్ మోడీ అందాం. ఇప్పుడు మనకు కావాల్సిందల్లా ప్రజలకు కావాల్సిన సదుపాయాలు, సౌకర్యాలు, నిత్యావసర సరుకులు ఎక్కడికి పోయినాయమ్మా? ఆకాశానికి పోయినాయా పోలేదా? పోయినాయి కదా. సో ఎవరు తగ్గియాలి? ప్రభుత్వంలో ఉన్నోళ్ళే కదా సాయం చేసేది. ప్రభుత్వంలో ఉన్న బాధ్యత ఎవరిది? మాదే కదా. మీరు ఓటేసినప్పుడు మీరు ఓటేయగానే మిమ్మల్ని మర్చిపోయి మీ ఊరికి రాకుండా, మీ ఫోన్ ఎత్తకుండా, ఒక్క ప్రణాళిక వేయకుండా, ఒక్క నయా పైసా ఖర్చు చేయకుండా ఇట్లా చేయడం న్యాయమా చెప్పండి. మళ్ళీ ఇంకోసారి ఓటు అడగడం న్యాయమా ధర్మమా? ఇది ధర్మం కాదు, అధర్మం. శ్రీరామచంద్ర స్వామి పైనుండి చూస్తున్నాడు. రామరాజ్యం కావాలి అని కోరుతున్నాడు. రామరాజ్యం అంటే మీ అందరూ సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలి. సుఖ సంతోషాలంటే ఏంటిది? ధరలు అదుపులో ఉండాలి, మీకు కావాల్సిన పనులు కావాలి, మీ కష్టం కాకూడదు, మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలి. ఇప్పుడున్న మహిళా మండలి, ఇక్కడ ఉన్న మహిళా మండలకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు ప్రతి సంవత్సరానికి మీ అకౌంట్లో వేస్తామని ప్రకటించి 1,00,000 రూపాయలు అమ్మా ప్రతి సంవత్సరం మీ అకౌంట్లో వేయడం జరుగుతుంది. మన పిల్లలందరికీ డిగ్రీ పాస్ అయి ఉద్యోగం లేకపోతే ఒక్కొక్క పిల్లవాడికి పిల్లకి 1,00,000 రూపాయలు జీతంగా ఇస్తామని ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ 5 గ్యారంటీలు చేసి చూపించింది మీకు. బస్సు విషయం కానివ్వండి, గ్యాస్ సిలిండర్ విషయం కానివ్వండి, 200 యూనిట్ల కరెంటు విషయం కానివ్వండి, ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు కానివ్వండి. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు లక్ష్మీ నరసింహస్వామి దేవుని సమక్షంలో ఛాలెంజ్ చేస్తూ చెప్పినారు ఏంటి అని అంటే, ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేస్తాను, చేయకపోతే రాజీనామా చేస్తాను అన్నాడు. అంత ధైర్యంగా చెప్పిన ముఖ్యమంత్రి ఇంతవరకు ఎవరైనా ఉన్నారా? చేయకపోతే రాజీనామా చేస్తాను.
అంటే 2 లక్షల రుణమాఫీ. పోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం రుణమాఫీ చేయకుండానే మీరు గోడకేసి కొట్టేరు దాన్ని. మోడీ గారు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు ప్రతి సంవత్సరం. అంటే 20 కోట్ల ఉద్యోగాలు రావాలి. తీయలోటపల్లిలో ఒక్కరికన్నా ఉద్యోగం వచ్చిందా? మోడీ గారి చనువు వల్ల ఒక్క పిల్లవాడికన్నా వచ్చిందా? రాలేదు కదా. పచ్చి అబద్ధం. శ్రీరామచంద్ర స్వామి ఎప్పుడన్నా అబద్ధాలు ఆడతాడా? మరి మోడీ గారికి అబద్ధాలు ఎందుకు అలవాటైనవి అంటే రావణ రాజ్యం నడుపుతుండు, రావణాసురుడిని స్ఫూర్తిగా తీసుకున్నాడు, రాక్షస రాజ్యం నడుపుతున్నాడు. మీ అందరి అకౌంట్లలో 15 లక్షలు వేస్తా అన్నాడు. నల్ల నల్ల మీకని పడ్డాయా? 15 మొత్తాలలో పడ్డాయా? పడ్డాయా? మళ్ళొక అబద్ధం. అంటే శ్రీరామచంద్ర స్వామిని ఫోటో ఇచ్చి ఓటు అడుగుతూ రోజు అబద్ధాలు వల్ల వేస్తూ మిమ్మల్ని మనోభావాలు రేకెత్తించి ఓట్లు అడుగుతున్నారు. ఇక్కడ ఉన్న మన ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాలు ఒక్కసారి అప్రమత్తం కండి. అమిత్ షా గారు, బండి సంజయ్ గారు రోజు చెప్తా ఉన్నారు, ఈసారి ప్రభుత్వం వస్తే ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ మొత్తంగా ఎత్తేస్తామంటున్నారు. ఇక మీ పిల్లలకు మళ్ళీ రిజర్వేషన్ ఉండదు. రాజకీయంగా మీ అందరికీ మీ పిల్లలకు రిజర్వేషన్ ఉండదు, రిజర్వేషన్లు పూర్తిగా ఎత్తేస్తామని చెప్తున్నారు. అంబేద్కర్ విగ్రహాలు మొత్తం భారతదేశం మొత్తంలో తీసేస్తామని అంటున్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మొత్తం రూపుమాపుతామని అంటున్నారు. అవసరం వీళ్ళు మనకు మనుస్మృతి తీసుకొచ్చి పాఠ్యాంశాలలో చేర్చి దళిత వర్గాలను మళ్ళీ శూద్రులుగా పిలిచేటట్టు చేస్తామని అంటున్నారు. వీళ్ళ అవసరమా మనకు? ఒక్కసారి ఆలోచించండి. మీరు అప్రమత్తమై బండి సంజయ్ గారు 2014లో ఎమ్మెల్యేకు కాంటెస్ట్ చేసినప్పుడు ఏం చెప్పినాడు? భార్య మంగళ సూత్రం అమ్మి నామినేషన్ పత్రాల ఫీజు కడుతున్నాడు. ఈరోజు వేల కోట్లు సంపాదించినాడు.